తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని మకర సంక్రాంతి వేడుకల్లో భాగంగా గాంధీ మందిరం సెంటర్ వద్ద ముగ్గుల పోటీలు మున్సిపల్ కమిషనర్ ఫజలుల్లా ఆధ్వర్యంలో నిర్వహించారు. ముగ్గుల పోటీలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ తిరుపతి బోర్డు మెంబర్ నెలవల సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు. మహిళలకు జరిగిన రంగవల్లి పోటీలను ఎమ్మెల్యే విజయశ్రీ తిలకించారు. సుమారు నూట యాభై మందికి పైగా మహిళలు ఎంతో అందంగా చిత్రీకరించి ముగ్గులను నాయకులతో కలిసి ఎమ్మెల్యే విజయశ్రీ పరిశీలించారు. మహిళలు వేసిన ముగ్గులలో ఓ యువతి సూళ్లూరుపేట ఎమ్మెల్యే చిత్రం ఎంతో అందంగా ముగ్గు రూపంలో వేయడంతో ఆమెను ప్రత్యేకంగా అభినందించారు. ముగ్గు వేసిన మహిళకు నెలవల సుబ్రహ్మణ్యం నగదు బహుమతి అందించి అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎంతో అందంగా ముగ్గులు వేసిన ప్రతి మహిళలకు బహుమతులు అందించడం జరుగుతుందన్నారు. ఈ పోటీలో వరుస విజేతలుగా నిలిచిన ఆరు మందికి ప్రత్యేక బహుమతులు, ఏటి పండుగలలో బహుమతులు అందించడం జరుగుతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, మున్సిపల్ సిబ్బంది, మహిళలు పాల్గొన్నారు.
వెనక్కి రా, జూమ్ చేసుకో. వెనక్కి రా, ఇంకా వెనక్కి రా.
యాభై ఐదవ నెంబరు సిహెచ్ శాంతిప్రియ అమ్మాయి పోలేరమ్మ పోలేరమ్మ విగ్రహాన్ని పోలేరమ్మ ఫేస్ ని వేయడం వల్ల అమ్మాయి అమ్మాయి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం. అలాగే second prize sixty one number C H Bhavani, third prize number ten A Usha, అలాగే fourth prize hundred G Yashasvi, అలాగే fifth prize Chenchamma thirty one, అలాగే స్పెషల్ ప్రైజ్ కింద నా బొమ్మ వేసినందుకు నూట ముప్పై ఐదు అమ్మాయికి స్పెషల్ ప్రైజ్ కింద ఇస్తున్నాం. సుమాన్ కూడా.
పట్టణంలో మరి రంగవల్లుల కార్యక్రమాన్ని ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని మరి పట్టణ పార్టీ అధ్యక్షుడి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. మరి ఇది కూడా ఇంకా ఏం కాదు, మరి ఇంకా ఇదే కాకుండా రేపు రేపటి నుంచి జరగబోవు ఏటి పండుగ కూడా మరి మున్సిపల్ వైస్ చైర్మన్ రఫీ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. మరి ఇవన్నీ కూడా మీరు అందరూ ఇక్కడ ఈ పట్టణ వాసులకి, చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకి మూడు రోజులు ఆహ్లాదంగా సంతోషంగా గడిపేదానికి, పండగల కాలంలో మరి మన సుఖ సంతోషాలతో ఉండేదానికి ఈ అవకాశం కల్పిస్తూ ఉన్నారు. మరి ఈరోజు రంగవల్లిలో గతంలో కంటే ఎక్కువగా ఈరోజు పార్టిసిపేట్ చేయడం, మరి ఒకరికి మించి ఒకరు పోటీ చేసి బాగా ముగ్గులు అల్లడం కూడా చాలా సంతోషం. నిజంగా దీంట్లో ఎవరు ఓడిపోయినట్టు కాదు, ఎవరికి కించపరిచినట్టు కాదు, ప్రతి ఒక్కరూ కష్టపడి వాళ్ళ వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు వేశారు కాబట్టి అందరూ గెలుపుదారులే.
అధికారంలోకి వచ్చిందని వచ్చిందో ఆ రోజే మనందరికీ కూడా సంక్రాంతి వచ్చి అందరు కూడా సంబరాలు చేసుకున్నారు. ఒక మన నియోజకవర్గమే కాదు, రాష్ట్రం అంతా కూడా సంబరాలు చేసుకున్నారు. ఎందుకంటే గతంలో మనం అంత బాధపడ్డాం కాబట్టి ఈ రోజు అది పోయి మంచి సంక్రాంతి మంచి రోజులు వచ్చాయని కూడా అందరూ అనుకున్నారు. ఇంకా కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చాలా వరకు అభివృద్ధి పనులు చేసుకున్నాం, సంక్షేమ పథకాలు అందించాం. అన్ని కూడా పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఎక్కువగా కూడా అందరికీ అందేలాగా నాయకులందరికీ ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఈ రంగోలీ ప్రోగ్రామ్స్ పెడుతూ, అంటే ఒక రంగోలీ అంటేనే ఆడవాళ్ళకి కొంచెం ఫెస్టివ్ మోడ్ వస్తుంది కాబట్టి ఇలాంటి రంగోలీస్ పెట్టి మీ అందరినీ ఒక ఫెస్టివ్ మూడ్ లోకి తీసుకెళ్ళడానికే ఈ ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే రఫీబాయ్ గారు చెప్పినట్టు నియోజకవర్గంలో రంగోలీ కాకుండా ఒక సంక్రాంతి సంబరాల్లాగా ఒక్క రోజుని మనం పెట్టుకొని ఏవైతే సంక్రాంతి రోజు మనం పార్టిసిపేట్ చేస్తామో, అంటే ఎద్దులు కావచ్చు, ఇవన్నీ కూడా ఏవైతే ఉంటాయో అవి ఒక చోట పెట్టుకొని సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఒక రోజంతా సంక్రాంతి సంబరాలని పొద్దున్న సాయంత్రం వరకు కూడా చేయాలని మన ముఖ్యమంత్రి వర్యులు మనందరికీ కూడా దీన్ని నేర్పించారు. అంటే సొంత ఊరికి వెళ్ళి అక్కడే ఉండి పిల్లలకి స్పోర్ట్స్ పెట్టి అవి చూసి ఎంజాయ్ చేస్తూ, అలాగే రకరకాల స్పోర్ట్స్ పెట్టి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఒక ఫెస్టివ్ మూడ్ లోకి తీసుకెళ్లారు. అలాగే నేను ఈ ఇయర్ నేను మిస్ అయ్యాను, ఎందుకంటే మనకు ఫ్లెమింగో ఫెస్టివల్స్ అలాగే ఏటి పండుగలు వస్తున్నాయి కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా సంక్రాంతి రోజు అలాంటిది ఒకటి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. తప్పకుండా నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ చేద్దాం. చిన్నదో పెద్దదో మొదలు పెడితే.